Hi friends, Anu hospital road, Anu hospital road ఆరు వందల నలభై గజాలు పాత బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్ అండి, ఉపయోగం లేదు. ఇటు రంగనాథ చర్మ హాస్పిటల్ ఎదురు ఓల్డ్ బిల్డింగ్, ఆరు వందల నలభై గజాలు ఓల్డ్ బిల్డింగ్. వల్లభనేని పూర్ణచంద్రరావు గారు, అను హాస్పిటల్ రోడ్డు అనమాట. చుట్టుపక్కల అంతా హాస్పిటల్స్, కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుంది. మొత్తం పది కోట్లు చెప్తున్నారు బిల్ మక్తాగా. ఆరు వందల నలభై గజాలు పాత బిల్డింగు పది కోట్లు చెప్తున్నారు. కావాల్సిన వారు రంగనాథ్ గారి హాస్పిటల్ ఎదురు. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు, పడమర ఫేస్.